తేజు, నువ్వేం రాజువి? చక్కలి గిల్లి పెట్టేసి చంపేసే రాజువా?
చక్కగి అవును, చక్కగిల్లు పెట్టి చంపేసా రాజుని.
అంటే అంటే ఆ, ఆహా,
అదంతే. దానికి ఇంకేమన్నా అడిగినావా?
ఆ.
చక్కగిల్లి పెట్టి చంపేస్తా.
ఎట్లా ఎట్లా ఎట్లా? అట్లా కాదు, నన్ను కాదు. ఆ?
ఇప్పుడు ఎక్కువ చెప్తున్నావుగా, నిన్ను చక్కగిల్లి పెట్టేస్తా.
నాకు ఊపిరాడదురా. ఓవర్ చేయకు, ఓవర్ చేయకు, నేను చేసానా? సరే తేజు, హోంవర్క్స్ అన్ని చేసినావా?
ఒక్కడి కూడా ముత్తలే ఇంకా వరకు.
ఎట్లా మరి మీ సార్ అన్నాడారా? ఉమ్.
పుణ్యకాలంలో వేసేస్తానులే.
నీ పరిస్థితి ఏందిరా? ఉమ్. ఇంకా ఫోర్ డేసే ఉంది.
దేవుడి దగ్గరికి అయితే
హోంవర్క్ కంప్లీట్ చేయకపోతే కొడతారు మరి. ఆ?
అయితే
తన్నులు తింటావా?
తిన్నా తిన్న తర్వాత
తింటావా? తింటావా?
తిన్న తర్వాత
తిన్న తర్వాత ఏం చేస్తే వేడుతావు, మాకు ఫోన్ చేస్తారు.
వేసిన తర్వాత ఫోన్ చేసిన తర్వాత నిద్ర రాక తర్వాత రాను రాని తర్వాత
నేనైతే రాను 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 రాను. అమ్మో, అయిపోయినాయి అమ్మ ఆలు చిప్స్.
కాలేదు.
ఆ, వంట మాస్టరు ఇంకెప్పుడు నిద్రపోయినాక ఇస్తావా?
అమ్మో,
అమ్మే
చూద్దాంలే.
ఆ.
అమ్మ ఇవాళ రెండు దెబ్బలు తగ్గించుకున్నా.
అదృష్టం కొంచెం సేపు ఈడు ఈయన గారు తిన్నాడు, నేనేం చేసాను?
ఆ?
అమ్మా ఇవాళ రెండు దెబ్బలు తగ్గించుకున్నా.
ఆ.
ఒకటి ఒకటి ఈడ, ఒకటి ఈడ.
ఎక్కడెక్కడ ఎక్కడ?
ఇగో ఈడొకటి, ఈడొకటి.
ఉమ్. ఉమ్.
ఇదేమో సైకిల్ పైన పడ్డా, ఇదేమో కట్టు కోసుకుపోయింది.
ఆ. ఆ. జాగ్రత్తగా ఉండాలి కదా కత్తిని వాడేటప్పుడు, చాకు వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి గారా.
ఎవరు? మరి నువ్వు ఉండవా? ఆయిల్తో ఆటలాడేటప్పుడు ఉండవా? నీ మన ఆయిల్ పడ్డప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ చెప్పా.
మరి నీకు ఎవరు వంట చేసి పెట్టాలి? ఆ.
ఆ ముట్ట చేసి పెడతాలే.
మీ ముత్తాత? ఉహుం.
మా తాత వాళ్ళ తాత వాళ్ళ తాతకి తాత తాతకి తాత కమ్మల బాబు
సరే, మీ తాత పే మీ మీ తాత పేరు చెప్పురా. కమ్మల బాబు ఈ తాత పేరు కాదురా, డాడోళ్ళ డాడీ పేరు చెప్పు. ఆ.
నా నా నా
నాగేశ్వరరావు.
ఆ, మీ నాని పేరు చెప్పు. ఆ.
అమ్మ నాకే తెలియదుగా, అమ్మ వీడికి తెలిసిందే.
ఆ. నాని పేరు?
నాన్న పేరా?
ఉమ్.
అయ్యా అమ్మమ్మ పేరు చెప్పనా?
ఏయ్. ఆ.
మంగమ్మ.
ఆ, నాని పేరు?
నాగేంద్రమ్మ నాన్న.
ఉమ్. పెద్ద పెద్ద నాన్న పేరు అని చెప్పు.
పెద్ద పెద్ద నాన్న.
ఉమ్.
ఏం పేరు మమ్మీ?
ఉమ్.
సీన్ పన్నానా?
పెద్ద పెద్ద నాన్న పేరే?
పెద్ద పెద్ద నాన్న.
ఆ. ఈ ఇంటి ఓ పెద్దమ్మ ఇద్దరు ఒక తను తాగండి, మీకు అన్నం కూడా పెట్టదు ఇక అసలు.
ఎవరు అనేది పెద్ద పెద్ద నాన్న?
ఆ.
సీన్ పన్నానా?
పెద్ద పెద్ద నాన్న.
ఇది
ము-
ఏంది పేరేంది?
ముత్తయ్యరా, ముత్తయ్య వెంకటేశ్వరరావు.
ముత్తయ్య. చిన్న పెద్దనాన్న పేరు? ఓహో.
చిన్న పెద్దమ్మ పేరు చెప్పండి.
ఆ? ఏ నాకు తెలుసు, నాకు తెలుసు, కృష్ణవేణి.
చిన్న పెద్దమ్మ పేరు వామ్ము వామ్మ.
ఆ.
ఏంటి ఏ లోకంలో బతుకుతున్నారా తల్లి? పెద్దమ్మ పెద్దనాన్న పేర్లు కూడా తెలియకుండా బతుకుతున్నారా మీరు?
మా పెద్ద పెద్దమ్మ పేరు పెద్దమ్మ.
పే
పెద్ద పెద్దమ్మ పేరేంది?
మా పెద్దమ్మ పేరు పెద్దమ్మ.
పెద్ద పెద్దమ్మ పేరు
పెద్ద పెద్దమ్మ పేరు కూడా తెలియదా అని
చెప్పు.
మీరు మనుషులేనా అసలు?
సుజాత పెద్దమ్మ.
సుజాత పెద్దమ్మ.
తెలియకండి.
ఆగండి మిమ్మల్ని అసలా.
ముందు నీ పేరు నీకు తెలుసా?
తెలవు చెప్పు, నాకేమేం చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు నా పేర్లు ఏంటో.
నీ పేరేంటి? ముందు నువ్వు చెప్పు. నీ పేరా? Ramya కుక్కులేన్.
ఇంకా
తాతయ్య కుక్కులేన్, రమేష్ కుక్కులేన్.
అబ్బా హిడం ఏ హే ఆపు సోది.
మమ్మీ బద్మాస్కే బచ్చా.
ఎంత కొట్టినా సిగ్గు రాదేరా నీకు అసలు, నువ్వేం పిల్లగాడివిరా.
మనిషి పిల్లగాన్ని
ఏమా సర్లే ఇంక పో.
చెక్క గిలి పెట్టి చంపేసేది రాజు.
ఏయ్ ఇక నా జోలికి రాకు కానీ పో. సరే సరే బాయ్.
సరే సరే బాయ్.
ఇంకా పో, ఇంకా పో, హాల్లోకి పో.
ఎవరు బాయ్ బాయ్.
అరే ఓవర్ యాక్షన్ చేయకు తేజు, ప్లీజ్ ప్లీజ్ తేజు. ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగు తేజు, వన్ మినిట్ ఆగు. ఎందుకంత ఓవర్ యాక్షన్ చేస్తాను?
నాకు చెప్పు గ్యాప్ ఇవ్వమంటే ఇచ్చినావా?
అమ్మ నాకు జలుబు చేసి దగ్గు వస్తుందని తెలుసు కదా, తెలుసు కదా. ఏయ్ కొడతా, బాగా ఓవర్ యాక్షన్ చేస్తాను తేజు, నీ చెంప పగులుతుంది కానీ, పగులుతుంది నీ చెంప, వద్దురా కన్నయ్యా, వద్దు ఇక చాలు, ఇక చాలు చాలు.